అతడు రెండు ఔకా కుటుంబాలకు చెందిన వారిని అడ్డం పెట్టుకొని అడవిలో ఉన్న ఔకా వారితో రబ్బరు వ్యాపారము సాగించాడు. అడవిలో ఉన్న ఔకా వారు రబ్బరును అతని సరిహద్దులో ఉంచగా దానికి బదులుగా అతడు వేట కత్తులను, చిన్న కత్తులను మరియు బట్టలను వారు తీసుకొని వెళ్ళే రీతిగా ఉంచేవాడు. ఇరు పక్షాల మధ్య భేదాభిప్రాయాలు, హింస లేకుండా పది సంవత్సరాలు రబ్బరు వ్యాపారము సజావుగా సాగింది. హెసిండాలో పనిచేయుటకు శాంటోవాల్ ఒకనాడు అడవిలో ఉన్న ఔకా తెగవారిని సమీపించడానికి తాను చెరపట్టిన ఔకా వారిని పంపాడు. ఈ మధ్యవర్తుల ద్వారా వారికి మంచి జీతము, మంచి జీవన సదుపాయాలు, బట్టలు, వారు కోరినది ఏదైనా ఇవ్వడానికి అంగీకరించాడు. వారు తెల్లవారి దగు దేనిని ఇష్టపడక ఆయన ఇవ్వాలని చూపించిన దానిని తిరస్కరించి స్వతంత్రులుగా ఉండగోరారు. శాంటోవాల్ పంతొమ్మిది వందల పదిహేడులో మరణించగా ఔకా వారు హెసిండాపై పడి పనివారినందరినీ చంపివేశారు. తప్పించుకున్న బహు కొద్ది మంది ఔకాలు దాడి చేయగలిగే ప్రాంతపు సరిహద్దులకు దూరంగా వెళ్ళిపోయారు.